హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండాపల్లి అనే గ్రామం అండి. ఈరోజు ప్రస్తుతానికైతే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. ఈ కారు మీకు అందరికి తెలుసు, Maruti Suzuki Vitara Brezza ZDI plus fully top end model అండి. 2017 మోడలు, 78,000 కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండి చాలా బాగుంది. ఈ బండి అయితే సార్ వాళ్ళకైతే ఈరోజు నిన్న అంటే 17వ తారీఖు నైట్ బండి కంటైనర్లో రావడం అయితే జరిగింది. ఈరోజు 18వ తారీఖు సమయం వచ్చేసి 12 గంటల 46 నిమిషాలు అయితే అవుతుందండి. ఈ సమయంలో కారుకు సంబంధించిన పేపర్లు, ఒరిజినల్ ఆర్సీ, ఫామ్ 28, 29, 30 ఫామ్లు సార్ వాళ్ళకైతే అందించడం అయితే జరుగుతుంది. ఒకసారి చెప్పండి సార్, బండి ఎట్లు సార్?
బండి సూపర్ ఉందండి.
మీ పేరు సార్?
నా పేరు శంకర్, మాది సూర్యాపేట లోకల్. పాషాబాయ్ మాకు మంచి బండి అందించిండు. ఓకే.
బండి మీకు నచ్చిందా సార్?
ఓకే, నచ్చిందండి.
ఓకేనా, తీసుకోవచ్చా మనం మా దగ్గర?
ఓకే, తీసుకోవచ్చు. ఎవరన్నా ఉన్నా కూడా మన లోకల్ పాషాబాయ్ కాబట్టి పాషాబాయ్ దగ్గర కన్సల్ట్ కాండి, ఎవరన్నా తీసుకోవచ్చు. వెరీ గుడ్, thank you భయ్యా.
ఓకే అండి, చిన్న వీడియో అండి, ఏం లేదు, కారు అందించే విధంగా ఒక వీడియో అయితే తీసి అప్లోడ్ చేద్దామనే ఉద్దేశంతోనే తీయడం అయితే జరుగుతుందండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.